నమస్తే అండి.
నమస్తే.
ఏ ఊరు అన్న మీది?
నంద్యాల దగ్గర సిరివెల్ల.
నంద్యాల దగ్గర
సిరివెల్ల, ఆళ్ళగడ్డ మండలం, సిరివెల్ల తాలూకా.
సిరివాళ్ళు తాలూకా. అంటే నంద్యాల దగ్గరన్నా?
నంద్యాల దగ్గర.
నంద్యాల దగ్గర. ఇక్కడ ఎవరు dairyfarm దగ్గరకు వచ్చావన్నా?
రాంబాబు dairyfarm దగ్గర.
రాంబాబు dairyfarm నేరుగా వచ్చావా, మధ్యవర్తులు ఏమైనా ఉన్నారా?
నేరుగా వచ్చాను నంద్యాల milk యూనియన్ నుంచి. నేను నంద్యాల బోర్డు డైరెక్టర్గా పనిచేస్తా.
ఆహా, నంద్యాల నుంచి చేస్తావు. ఓకే. milk ఎన్ని బర్రెలు తీసుకున్నావు?
10 బర్రెలు తీసుకున్నాను.
10 బర్రెలు తీసుకున్నావు. అన్నీ పాడియేనా?
అన్నీ 5 పాడివి, 5 సూటివి.
సో ఇప్పుడు బర్రెలు milk అయి చెక్ చేసుకున్నావా?
చేసినాం.
రొమ్ములు గట్టైనా అన్నీ పిండుకున్నావా?
అన్నీ చేసినాం.
ఏ రేట్లో కొనుక్కున్నావు?
మొత్తం ఆ 10 బర్రెలు కలిసి 12,87,000 అన్నీ.
10 బర్రెలు కలిసి
12,87,000.
87,000. ఆహా. ఇక్కడ
మాకు మధ్యవర్తి కానీ దళాలి కానీ ఎవ్వరు లేరు. నేనే డైరెక్ట్.
ఎవరు లేరు, నేరుగా dairyfarmకి వచ్చావు కాబట్టి మధ్యవర్తులు గట్రా ఎవరు లేరు. మీకు ఎటువంటి ఇబ్బంది గట్రా ఏమీ లేదు కదా ఇక్కడ?
ఏమి లేదు, ఏం లేదు,
రూమ్ స్పెషాలిటీ కానీ ట్రాన్స్పోర్ట్ విషయాన్ని కానీ ఏమీ తేడా లేదు కదా?
ఏమి లేదు,
ఎవరన్నా ఇబ్బంది పెట్టడం కానీ ఏమీ లేదు కదా?
ఏం లేదు.
ఇక్కడ మొత్తం ఎన్ని బర్రెలు చూసారు మీరు?
మేము 50 బర్రెలు తీసాం.
రాంబాబు డైరీలో 50 బర్రెలు ఉన్నాయి. 50 ఆటల్లో ఓ 10 బర్రెలు సెలెక్ట్ చేసుకున్నావు. ఓకే, ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఓకే, ఏం లేదు.
రాంబాబు డైరీ ఫామ్లో ఎన్ని 10 బర్రెలు తీసుకున్నారు.
10 బర్రెలు.
ఏం పేరండి మీ పేరు?
సుబ్బరాయుడు.
సుబ్బరాయుడు. సుబ్బరాయుడు ఆళ్ళగడ్డ నంద్యాల నుంచి వచ్చి 10 బర్రెలు తీసుకున్నారు. ఓకే, సాటిస్ఫాక్షన్ కదా? ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు.
ఓకే.
అందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా డైలీ వచ్చి రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 80,000 కానించి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి ఒక్క రూపాయి గటా మీరు ఎక్కువ పెట్టక్కర్లెదండి. పాలు విషయానికి వస్తే మామూలు రోజు వచ్చి 12 లీటర్లు కానించి 16, 17, 18 లీటర్లు కానించి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర మా ఫామ్లో ఉంటాయండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఓన్లీ బళ్ళు ఉన్నాయండి మా దగ్గర. మామూలుగా మీకు 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. 2 కానించి 3 కానీ 4 కానీ 5 కానీ 10 కానీ తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీగా ఇస్తామండి. ఈనేసిన గేదె అయితే 2 పూట్ల 3 పూట్ల చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. మా దగ్గర మాదే రూమ్ ఉందండి, రూమ్ ఫెసిలిటీ గట్రా ఉంది. మీరు ఉండి ఇక్కడ ఉండి చూసుకోవచ్చండి, 2 పూటలు చూసుకోవచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు 25 రోజులు గ్యారంటీ ఇస్తామండి. మీకు గుడ్ల మైక్ కానీ మైక్ కంప్లీట్ కానీ రూమ్ కంప్లీట్ కానీ 20 రోజులు గ్యారంటీ ఇస్తామండి. అదే గేదె ఏమైనా తేడా వస్తే మీకు 20 గేదె ప్లేస్లో గేదె నేను మార్చిస్తానండి. రైతులు ఎవరన్నా రావాలనుకుంటే నేరుగా రండి, మీకు గేదె మీద 10,000 20,000 మీకు తగ్గించిస్తాను. మా ఫాములో ఎప్పుడు 40-50 గేదెలు ఎప్పుడు డైలీగా ఉంటాయండి. అయితే సూడి గేదెలు ఒక 20-30 ఉంటాయండి. అదే ఈయన గేదెలు 15 20 ఉంటాయండి. మీకు సూడి గేదెలు అయితే మేము హామీ ఇస్తామండి 25 రోజులు. మీకు అదే ఈని గేదె అయితే మీరు 2 పూట్ల పాలు చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. ఒకసారి వచ్చి గేదెల రేటు చెప్తాను చూడండి. ఈ గేదె వచ్చి మీకు 1,20,000 పడుతుందండి. పూటకి 8 8 16 లీటర్లు ఇస్తుందండి. ఇదైతే 95,000 పడుతుందండి. ఇది రోజు మీద 15 లీటర్లు మీకు గ్యారంటీ అండి. ఇది పూర్తి haryana murra అండి. రూపాకాస్ రింగ్ అండి, డబల్ రింగ్ అండి. ఇది చూడండి సార్ గేదె ఎలా ఉందని చూడండి సార్. ఈ గేదె వచ్చి 1,20,000 పడుతుందండి. మీకు రోజు మీద 18 లీటర్లు మీకు గ్యారంటీ అండి. ఇది రూపాకాస్ రింగ్ అండి. సార్ ఈ గేదె వచ్చి 1,10,000 పడుతుందండి. ఇది రోజు మీద 16 లీటర్లు ఇస్తుందండి. ఊరు haryana murra రూపాకాస్ రింగ్ అండి. చూడండి సార్ ఈ గేదె వచ్చి 80,000 పడుతుందండి. ఇది మామూలుగా ఇదేనండి స్టార్టింగ్ రేటు. ఇది పూటకు వచ్చి రోజు మీద 12 లీటర్లు పాలు మీకు గ్యారంటీ అండి. రూపాకాస్ రింగ్ అండి. చూడండి సార్ ఈ గేదె వచ్చి 90,000 పడుతుందండి. 14 లీటర్ల పాలు రోజు మీద 14 లీటర్లు అవుతుందండి. రూపాకాసు రింగ్ అండి. ఊరు haryana murra అండి. ఇదే 1,30,000 పడుతుందండి. గేదె వచ్చి మీకు పూటగా రోజు మీద 20 లీటర్లు గ్యారంటీగా వస్తుందండి. ఊరు haryana murra అండి. రూపాకాసు రింగ్ అండి. చెప్తున్నానండి 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి ఒక రూపాయి గట్రా మీరు ఎక్కువ పెట్టక్కర్వద్దండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.